భారత్ మాతాకి జై. మిత్రులారా నమస్కారం. మిత్రులారా, ఈ మల్లిగాడు అనేటోడు తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు, bjp అధ్యక్షులు annamalai గారి గురించి మాట్లాడిండు. అయితే అరే మల్లిగా, నీకు నిజంగా నువ్వు బీసీ కార్డు ఉపయోగించి బీసీలకు అన్యాయం చేసినట్టు ఒక దళిత వ్యక్తి రాష్ట్ర అధ్యక్షుడైతే ఓర్వలేకపోతున్నావురా. అక్కడ అన్నా యూనివర్సిటీలో ఒక సోదరి మీద ఇద్దరు అత్యాచారం చేసి ఆవిడ వీడియో తీస్తే దానికి ఎందుకు సరైన చర్యలు తీసుకోవట్లేదు, వాళ్ళకి ఎందుకు శిక్షించట్లేదని annamalai గారు ఒంటి మీద చొక్కా ఇప్పి కొరడా దెబ్బలు కొట్టుకొని నిరసన కార్యక్రమం చేస్తే దాన్ని యాక్షన్ అని మాట్లాడతావురా బట్టెబాజ్ లఫంగ్. నువ్వు బీసీ కార్డు ఉపయోగించి నువ్వు గెలిచినావు, బీసీలకు ఏం చేసినావురా? నీ క్యాబినెట్లో అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో బీసీలకు సరైన స్థానం ఇవ్వాలి, బీసీలకు సరైన ముఖ్యమంత్రి మంత్రి స్థానాలు ఇవ్వాలి. దాని గురించి మాట్లాడడానికి చేత కాదా బట్టేబాజ్ నువ్వు? లగచర్ల ఘటన, గిరిజన రైతులను అన్యాయంగా అరెస్ట్ చేస్తే దాని మీద మాట్లాడినావురా? యూనివర్సిటీలలో, మన కళాశాలలలో, గురుకులాల్లో యువతి యువకులు చనిపోతున్నారు, దాని మీద మాట్లాడనీకి చేతనైనాదిరా నీకు? annamalai మీద మాట్లాడనీకి చేతనైనా అది? బట్టేబాజ్గా బద్మాష్గా నువ్వేం మాట్లాడినావురా? annamalaiకి అవార్డు ఇవ్వాలని చెప్పేసి ఆయన ఏమైనా యాక్షన్ చేస్తుండారా? నీ లెక్క ఇది అనుకున్నావురా? ఆయన ఏమైనా రూపాయి రూపాయి ఇవ్వమని బొచ్చ పట్టుకొని అడిగినా అనుకున్నావురా నువ్వు? ఆయన ఐపీఎస్ ఆఫీసర్ రా, అది గుర్తుపెట్టుకో బిడ్డ. ఆయన ఐపీఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ర్యాంకును రాజీనామా చేసి వచ్చి ఆయన నెంబర్ 1గా కర్ణాటకలో annamalai నెంబర్ 1 ఆఫీసర్ తెలుసా నీకు? అది తెలిసి మాట్లాడు. అడ్డగోలు మాటలు మాట్లాడినావు అనుకో చెప్పుని తిరిగేసి కొడతారు నిన్ను, అర్థమైందా? నువ్వు ఏమనుకుంటున్నావు? అరే ఉల్లిగా నువ్వు అర్థం చేసుకో, మల్లిగా బొచ్చుగా నువ్వు అర్థం చేసుకో. అడ్డగోలు మాటలు మాట్లాడినావు అనుకో నిన్ను మాత్రం వదలరు. నువ్వు ఏమనుకున్నావు? విద్యార్థి యువతి యువకులను నేను బీసీని, నేను అది ఇది అని చెప్పేసి పాపం వాళ్ళని ఎమోషనల్ చేసి నువ్వు బీసీల కోసం ఏం చేస్తున్నావురా చెప్పు. ఇప్పుడు ఏమైనా చేసినావా బీసీల కోసం? నువ్వు అడ్డగోలు మాటలు మాట్లాడినావు అనుకో బద్మాష్గా నాలుకం చీసం. ఏమనుకున్నావు? ఎట్లా మాట్లాడుతున్నావు? annamalai గురించి మాట్లాడే రేంజ్ ఆరా నీది? ఆయన ఎక్కడ, నువ్వు ఎక్కడరా? ఆయన దళితుడైనా కానీ భారతీయ జనతా పార్టీకి, bjpకి, ఆ రాష్ట్రానికి ప్రయోజనాలు చేయాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పులను నిలదీస్తుంటే అది కూడా చూసి ఆయనకు మద్దతు చెప్పకుండా మాటలు అడ్డగోలు మాట్లాడతావురా? నువ్వు ఏం మాట్లాడినావురా? ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పుల గురించి ఎక్కడైనా మాట్లాడినావురా? అంటే మాట అంటే అదంటావు ఇదంటావు, అడ్డగోలు మాటలు మాట్లాడతావు. నీ నోరుందని చెప్పేసి అడ్డమా. నీకు బండి సంజయ్ అన్న, అరవింద్ అన్న కాపాడిర్రా, వాళ్ళని ఏం చేసినావురా నువ్వు? నీకు కొంచెమైనా బుద్ధి ఉందారా? సిగ్గు అనిపించదారా? లజ్జ అనిపించదా బతుకుకు? అర్థం చేసుకోరా, సరైన బతుకు బతుకు, అర్థమైందా? అడ్డగోలు మాటలు మాట్లాడితే చెప్పు తిరిగేసి కొడతారు జనాలు, అర్థం చేసుకో. నీకు దగ్గర పడ్డే రోజులు అడ్డగోలు మాటలు మాట్లాడడం నేర్చుకున్నావు, ఆ విధానం మార్చుకుంటే మంచిది. నీ నోరు ఉందని చెప్పేసి కుక్క ఒర్లినట్టు ఒర్లితే ఎవరు చూస్తూ ఊకోరీడ, అర్థమైందా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.